అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన అప్పుడప్పుడు bjpని టచ్ చేయాలి కదా అన్నట్టుగా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి కొడుకు లేడు, ఈయనకి తండ్రి లేడు, వీళ్ళిద్దరిది ఒక అవినాభావమైనటువంటి సంబంధం. కాబట్టి ఈయన డైరెక్ట్గా వాళ్ళని ఏమనలేక ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ని అయితే కొంతమందిని ఎప్పుడు తిట్టడానికి ట్రై చేస్తాడు. అందులో భాగంగానే ఈ మధ్యన purandeswari గారి మీద ఎవరైతే అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ అయినటువంటి purandeswari గారు ఉన్నారో ఆవిడ మీద కొన్ని మాటలైతే మాట్లాడడం జరిగింది. అవి ఏంటన్నది చూద్దాం.
ఈ కూటమిలో ఉన్న వదినమ్మ బాబు చేరమంటే ఈ వదినమ్మ కాంగ్రెస్ లో చేరింది. ఇదే బాబు bjpకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే bjpకి చేరింది. బాబు పొడవమంటే సొంత తండ్రినే వెన్నుపోటు పొడి చేసింది. ముప్పై ఏళ్లగా ఏ పార్టీలో ఉన్న బాబు పోవట్టు బాబు కోవట్టుగా ఇదే పనిలోనే ఉంది. బాబు bjpలో ఉన్న బాబు ఈ సీటు ఎవరికి ఇవ్వమంటే వారికే ఇస్తుంది, ఎవరికి వద్దంటే వారిని ఆపుతుంది, మారుస్తుంది. బాబు ప్యాకేజీ.
బాబు వెనకాలే ఉన్న వదినమ్మ. అయితే భువనేశ్వర్ గారు ఎప్పుడు కూడా సారీ purandeswari గారు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం కానీ ఏ రోజు మనం చూడలేదు. ఈరోజు కూటమిలో భాగంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ వచ్చిందో ఆవిడ ఈరోజు అధ్యక్షురాలు ఉంది కాబట్టి చేరింది. నిజంగా ఆయన చెప్పే అబద్ధపు వెన్నుపోటు ఏదైతే ఉందో ఆ రోజు కూడా ఎప్పుడు కూడా ఆనాటి సంక్షోభంలో కూడా purandeswari గారు చంద్రబాబు నాయుడు గారు వెనకాలేరు. మొట్టమొదట వ్యతిరేకించిన వ్యక్తి, ఎందుకంటే అంతకన్నా ముందర నుంచి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి కన్నా ముందు నుంచి కూడా ఉన్నారు. కాబట్టి ఆయన ఒక చిన్న ఇదికి ఇదయ్యి ఆయన పక్కకు తప్పుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తర్వాత వచ్చినా కూడా ఆయన పడే కష్టాన్ని బట్టి ఆయన ముందుకెళ్లారు. కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరైతే బాగుంటుంది అని చెప్పడంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాయకుడయ్యారు. అయితే ఏ బాబు అయితే చెప్పాడో, బాబు చెప్తే సీట్లు ఇస్తుంది, బాబు చెప్తే ట్రాన్స్ఫర్ అవుతుంది, బాబు చెప్తే ట్రాన్స్ఫర్లు చేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మనం విన్నాము. అయితే ఆ రోజు మీ బాబు ఉన్నప్పుడే ఆవిడ కేంద్ర మంత్రిగా ఉంది. అయితే మీ బాబు చెప్పినప్పుడు ఆవిడ కేంద్ర మంత్రి అయిందా, లేకపోతే ఆమె యొక్క స్వయం శక్తితో కేంద్ర మంత్రి అయిందనో చెప్పాలి. అయితే మీ బాబు పోయిన తర్వాత కూడా ఆవిడ కాంగ్రెస్లోనే కొనసాగింది. అప్పుడు ఎవరు చెప్పారు? మీరు చెప్పారా కాంగ్రెస్లోనే ఉండమని? లేదు కదా. అయితే తదనంతరం కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మనుగడ లేదు, మనం ప్రజా సమస్యల మీద పోరాడలేము, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విడగొట్టింది, కారణాలు వేరైనా కావచ్చు, ఆవిడ వే వేరే ఏ కారణంతో చే చేతైనా బయటకు వచ్చి ఉండొచ్చు. కాకపోతే ఈరోజు bjp పార్టీలో ఉంది. bjp పార్టీ అనేది ఎప్పుడు కూడా లోకల్ లీడర్స్ని బేస్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా సీట్ ఇవ్వరు. వాళ్ళ యొక్క వాళ్ళ విభాగం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు చేసుకునే సర్వేలు వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఎంత ఫోర్స్ చేసినా కూడా వాళ్ళు ఇక్కడ వీళ్ళు చెప్పిన వ్యక్తులకి వాళ్ళైతే సీట్లు ఇవ్వరు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి సత్సంబంధాలు ఉండాలి, ఇక్కడ ఉన్న నాయకులకి సత్సంబంధాలు ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే వాళ్ళు సీట్లు ఇస్తారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడుతున్నారో నాకైతే అర్థం కావట్లా. వదినమ్మ గారు చెప్పింది, మరిది గారు ఇచ్చారు, ఓకే ఇచ్చారని అనుకుందాం. మీకెందుకయ్యా, మీకెందుకు, ఆవిడ చెప్తే ఇచ్చారు అనుకుందాం, కూటమిలో భాగం ఇచ్చారు, వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి వాళ్ళకి బాగానే ఉంది కదా, మధ్యలో నీకెందుకు నొప్పి, నువ్వెందుకు ప్రత్యేకంగా పదే పదే వదినమ్మ గారు ఇచ్చారని చెప్పి ఓ ఇదైపోతున్నావు, నీకు అంత అవసరం లేదు కదా. నీ క్యాండిడేట్లు నీకున్నారు, నువ్వు సింహానివి, నువ్వు పులివి, నువ్వు తోపువి, తురుమువి అని మీ వాళ్ళు అంటుంటారు కదా రోజు. అదే కదా పారాయణం, అసెంబ్లీలోనూ అదే పారాయణం, ఇంటి బయట అదే పారాయణం. నువ్వెందుకు భయపడతావు? అటువంటి పురంధరేశ్వరి గారిని నువ్వు అసలు ఆవిడ పేరుని ఉచ్చరించడానికి కూడా అర్హుడు కాదు నువ్వు. అటువంటి వ్యక్తిని, అన్నగారి కుమార్తె అయినటువంటి ఒక వ్యక్తిని, ఒక నేరా నేరారోపణ ఉన్న వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నటువంటి నువ్వు ఆవిడ పేరును కూడా ఎత్తడానికి అర్హుడు కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు అయితే మానాలి. ఏ అవసరమో మీ పార్టీకి మీరు సపోర్ట్ చేసుకోండి, మీరు చేసిన పనులు మీరు చేసుకోండి, తప్పులేదు. కాకపోతే అనవసరంగా అన్నగారి బిడ్డని మీరేమన్నా మాట్లాడితే సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.